పనులు బిల్లులు వెంటనే ఇవ్వాలి. మన ఊరు మన బడి పనులు బిల్లులు వెంటనే ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే ఇవ్వాలి. We want justice. We want justice. ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే. We want
నియోజకవర్గంలో వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి మన ఊరు మన బడి పాఠశాల అభివృద్ధికై పనులు చేసిన వ్యక్తులు ఈరోజు బాధితులుగా ఈరోజు తాలూకా హెడ్ క్వార్టర్లో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. బిల్లులు ఇస్తారా, చావమంటారా? ఈరోజు భార్య మెడలో ఉన్న బంగారం తాకట్టు పెట్టి మిత్తులకు తెచ్చి ఈరోజు 19 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఇట్లా వాళ్ళకి తోచిన కాడికి ఇక్కడ పని చేస్తే నేటికి బిల్లు రాకపోవడం.